పాస్టర్ గారు, పాపం వైపు మొగ్గు చూపకుండా నియంత్రణ కలిగి జీవించడం ఎలా?
చెప్పండి. నేను చాలా సులభంగా చెప్తాను, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. యాజ్ ఎ యంగ్ మ్యాన్గా మా నాన్నగారికి చాలా డిజైర్స్ ఉండొచ్చు. చాలా స్టైలిష్గా తయారవ్వాలి, మంచి బట్టలు కొనుక్కోవాలి, నచ్చిన ఫుడ్ తినాలి, నచ్చిన చోటుకు వెళ్ళాలి అని. ఇది ఎప్పుడు? ఆయన ఒక యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు. నాకు ఇంకా గుర్తుంది, తెగిపోయిన చెప్పుల్ని మళ్ళీ కుట్టించుకొని అవే చెప్పులతో ఆయన నడిచాడు. ఎందుకంటే స్కూల్లో షూస్ లేవని గేటు బయట మమ్మల్ని నిలబెట్టకూడదు అని. చిరిగిపోయిన చొక్కాని మళ్ళీ కుట్టించుకొని ఆయన వేసుకున్నారు. దానికి గల కారణం ఏంటి అని అంటే మా స్కూల్ యూనిఫామ్ కోసం. ఆయన నచ్చిన ఫుడ్ తినకుండా ఎన్నోసార్లు సాక్రిఫైస్ చేసుకొని ఆయన ఇష్టాన్ని చంపుకొని ఆ డబ్బుని ఇంటికి పట్టుకొని వచ్చాడు మా కడుపులు నింపడం కోసం. యవ్వనస్తుడిగా ఆయనకు ఎన్ని కలలు కోరికలు ఉన్నప్పటికీ కూడా ఒక తండ్రి స్థానానికి వచ్చేటప్పటికి మాత్రం మా పైని ప్రేమ ఆయన ఇష్టాలను, ఆయన కోరికలన్నింటినీ కూడా జయించేలాగా చేసింది. ఒక తండ్రిగా, ఒక సర్వసాధారణమైన మనిషిగా తన పిల్లలపైన తనకున్నటువంటి ప్రేమ తన ఇష్టాలను కోరికలను చంపుకొని త్యాగపూరితంగా జీవించడం నేర్పిస్తే, అదే ప్రేమ మనం యేసయ్య మీద కలిగి ఉంటే ఏ పాపం యేసయ్యని సిలువేసిందో ఆ పాపానికి ఎలా లోబడతాం? ఇవాళ పాపానికి దాసోహం అని పదే పదే నేను నియంత్రించుకోలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు, తెలియకుండానే పాపం జరిగిపోతుంది అని చెప్పే ప్రతి వాడు దేవుని మీద తనకున్న ప్రేమ కంటే కూడా దేహం మీద వాడుకున్న వాంఛను గురించి మాట్లాడుతున్నాడు. దేవుని మీద ఉన్న ప్రేమ కంటే దేహాన్ని సుఖపెట్టాలనేటువంటి కోరిక ఎప్పుడైతే డామినేట్ చేస్తుందో అక్కడ పాపం చేయాలి అనే ఆలోచన పుడుతుంది, ఆ పాపాన్ని జరిగిస్తారు కూడా. సో నేను అంటాను, నిజంగా దేవుని ప్రేమిస్తే, ఆ సిలువ త్యాగం గుర్తుంటే ఎవరు పాపం చేయం. సో యవనస్తులు దేని చేత తమ నడతను సరిచేసుకుంటారు అంటే వాక్యాన్ని సరిచూచుకున్నట్టు చేతనే కదా. సో ఆ వాక్యాన్ని ధ్యానించటం, దేవుడు మన కొరకు చేసిన త్యాగాన్ని స్మరించటం, దేవుని నిజంగా ప్రేమించే అనుభవంతో మనం నియంత్రణ కలిగి జీవిస్తాం, పాపానికి మొగ్గు చూపం. Hope you got it.